2 నెలలు ఓపిక పట్టండి, మళ్లీ మీ ఇళ్ల వద్దకే వచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇస్తారంటూ ongole mla balineni Srinivasa Reddy సతీమణి శచీదేవి వృద్ధులకు హామీ ఇచ్చారు. ఒంగోలు 50 డివిజన్ నేతాజీ కాలనీలో మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం జరిగింది. ఆంజనేయ స్వామి ఆలయంలో పూజల అనంతరం ఇంటింటి ప్రచారానికి తిరుగుతూ పెన్షనర్లతో యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నేతాజీ ఇళ్ల కాలనీ పట్టాలు balineni ఇచ్చారని, తర్వాత వచ్చిన ప్రభుత్వం అభివృద్ధి మరిచిందని, మళ్లీ balineni శ్రీనివాసరెడ్డి గెలిచిన తరువాత తారు రోడ్లు, అంతర్గత రోడ్లు, విద్యుత్ స్తంభాలు తదితర మౌలిక వసతులు కల్పించడం జరిగిందన్నారు. మళ్లీ ఎమ్మెల్యేగా balineni శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 50వ డివిజన్ కార్పొరేటర్ అంబడి ప్రసాదరావు, డివిజన్ అధ్యక్షుడు జల్లిపల్లి సురేష్, కొండలు, తోటపల్లి రవి, ఎస్కే భాష, కుమారి, రమాదేవి, గల్లా మరియమ్మ, మారుతి, రాజా, దుర్గా, ధనమ్మ, నరసింహ, మునుస్వామి, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, బడుగు ఇందిర, కార్పొరేటర్ గోలి లక్ష్మీకోటేశ్వరమ్మ, మేదర కార్పొరేషన్ చైర్మన్ లలితా నాంచారమ్మ, బొప్పరాజు జ్యోతి, పల్లా అనురాధ, బత్తుల మరియమ్మ, తాటిపర్తి అంజలి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే
చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం,
50% మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే
చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా 24,000 సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం, పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం, యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట, 108 104 ప్రతి మండలానికి ఒకటంట, నామినేటెడ్ పోస్టుల్లో 50% రిజర్వేషన్లు, SC st bc minority ల అభ్యున్నతి కంట, వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు నేతాజీ కాలనీలో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ మేము ఇక్కడ వాసుగారే పట్టాలు ఇచ్చింది. సబ్ స్టేషన్ ఒకటి కట్టించారు 4 కోట్లు పెట్టి. మళ్ళీ రోడ్లు, తార్ రోడ్డు, లోపల రోడ్లు మొత్తం 2,80,00,000 పెట్టి డెవలప్ చేశారు. ఇక్కడంతా వాసుగారికే ఓట్లేస్తామని చెప్తున్నారు. బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, స్పందన బాగుంది.
గెలిచిన అంటే రోడ్లు సిమెంట్ రోడ్లు
గెలిచిన తర్వాత ఇంకా అభివృద్ధి
గెలిచిన.
గెలిచిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ ఉంది ఇక్కడ చేయాల్సింది, తప్పకుండా వాసు గారు చేస్తారు.
అందరికి ఇళ్ళు కట్టి.
అందరికీ ఇల్లు కూడా లేని వాళ్ళకి మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను.
మరి శ్రీమతి శశిదేవమ్మ గారు నేతాజీ కాలనీకి రావటం, మరి వీళ్ళందరిలో ఆనందంగా అందరూ రిసీవ్ చేసుకోవటం, మరి ఉత్సాహంగా ముందుకు రావటం. ఎందుకంటే వాసన్న గారు balineni కుటుంబం ద్వారా ఈ కాలనీలో అభివృద్ధి చెందటం జరిగింది. 550 కుటుంబాలు ఈ ప్లాట్లు ఇక్కడ ఉన్నాయి. వీటిల్లో అన్నీ కూడా వాసన్న గారి సమక్షంలో 2 దఫాలుగా ఆయనే ఆ పట్టాలు ఇవ్వటం జరిగింది. మరి మరలా గెలిచిన తర్వాత వాసన్న గారు వీళ్ళందరికీ కూడాను హౌసింగ్ లోన్లు పెట్టించి ఒక్కొక్కరికి మరి అందరికీ కూడా పక్కా ఇళ్ళు కట్టిస్తామని చెప్పేసి గతంలో కూడా మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీకి 2,81,00,000 రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేయించడం జరిగింది. దానిలో కొంత భాగం ఆ తారు రోడ్డు లాంటివి కూడా మొన్న ఓపెన్ కూడా చేశారు అన్న చేతుల మీదుగా. అదేవిధంగా మంచి కరెంటు లేని పరిస్థితి, కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే 4 కోట్లు పెట్టి వెంకటేశ్వర కాలనీకి కానీ, జయప్రకాష్ కాలనీకి, ఈ నేతాజీ కాలనీకి ఉపయోగపడే విధంగా 4 కోట్లు పెట్టి ఈ సబ్స్టేషన్ కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి అంటే టౌన్లోనే కాదు, శివారు ప్రాంతాల్లో, శివారు గ్రామాల్లో, శివారు కాలనీల్లో ఎక్కడైతే ఒంగోలు మున్సిపాలిటీ ఏరియా ఉందో దాదాపు 10 డివిజన్లో చుట్టుపక్కల వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయని మరి అది గమనించాలి ప్రజలు. మరి ప్రతిపక్షాలు కూడా అభివృద్ధి లేదు అని అంటే తప్పు. వచ్చి చూడండి ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళకు కనపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడాను వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చి వాసన్నకి ఓటేసి, ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మద్దతు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.